message కదా. ఉదయం లేవగానే అనుకుంటాము మోకాలు వేసి ప్రార్థన చేసుకోవాలి, ఒక అరగంట సేపు ఒక గంట సేపు నేను దేవునితో సమయం గడపాలి. ఈ లోపల ఒక చిన్న శోధన వస్తుంది. అదేంటంటే వాట్సాప్లో ఏమైనా మెసేజ్లు వచ్చాయేమో చూద్దాము, టెక్స్ట్ మెసేజ్లు ఏమన్నా వచ్చాయేమో చూద్దాము, ఒక్కసారి అక్కడికి వెళ్ళి వచ్చేద్దామని అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే ఈ లోపల ఎవరో రింగ్ చేస్తారు, అది అన్నోన్ నంబర్, ఎవరో కూడా మనకి తెలియదు. అప్పుడు మనసులో నుంచి ఒక ఉబలాట, అదొక ఇంపార్టెంట్ కాల్ అయితే ఏంటి మిస్ అయిపోతావు, ఒకసారి మాట్లాడే పర్వాలేదు, సరే అక్కడికి వెళ్ళి ఆ కాల్ ఆన్సర్ చేశాక ఓకే అది మనకు అంత ముఖ్యమైన కాల్ కాదని తెలుస్తుంది. ఇంత లోపల వేళ్ళు ఎక్కడికి వెళ్తాయంటే మిస్డ్ కాల్స్ ఏమైనా వచ్చాయని అక్కడికి వెళ్ళిపోతాయి కదా. అవన్నీ చూసుకున్న తర్వాత ఇంత లోపల ప్రార్థనకు అనుగు మనం కేటాయించిన సమయం అంతా అయిపోతుంది. ఈ లోపల క్లాక్ చూడగానే వంట చేయాలి, క్యారేజీలు పెట్టాలి, ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, రెడీ అవ్వాలి. ఈ రష్ ఆఫ్ the day అంటే దినంలో దినచర్యలో ఇంకా సమయం లేదు అని తారస్థాయికి వచ్చేసింది. ఇక పను పనులతో పరుగులు పెట్టాలనుకొని ఏం చేస్తామంటే దేవునితో గడపాలనుకున్న సమయం కాస్త వేస్ట్ చేసేస్తూ ఉంటాం. వర్తమానము, ఆ మెసేజ్. ఇక్కడ కూడా దైవజనుడైన బిలాముకు ఒక వర్తమానము వచ్చింది. వర్తమానము రావడము మంచిదే, కానీ ఎవరి దగ్గర నుండి వర్తమానాలు వస్తున్నాయో జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని నుండి వచ్చే వర్తమానాలు చాలా జాగ్రత్తగా, చాలా మరి కేర్ఫుల్గా రిసీవ్ చేసుకోవాలి. కానీ శత్రువు నుండి వచ్చే వర్తమానాలతో మనం ఏం చేస్తామో చాలా చాలా ముఖ్యము. అర్థమవుతుందండి? దేవుని నుండి, దేవుని సేవకుల నుండి, దేవుని బిడ్డల నుండి వచ్చే మాటలు, వర్తమానాలు మనకి ఉపయోగకరంగా, మనకి ప్రోత్సాహకరంగా, మనకి దీవెనకరంగా ఉంటాయి. కానీ అపవాది పంపించే వర్తమానాలు కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు వర్తమానం వచ్చింది కాబట్టి ఏ వర్తమానం నా దగ్గరకు వచ్చినా దాని గురించి నేను ఏదో ఒక యాక్షన్ తీసేసుకోవాలని ఉబలాట పడకూడదు. కొంతమంది ఏంటంటే మెసేజ్ రాగానే ఎవరి నుండి వచ్చిందో వాళ్ళు నా నన్ను సంప్రదించారు కదండి, నేను ఏదో ఒకటి చేసేయాలండి, నేను అంత ముఖ్యమైన వ్యక్తిని కాబట్టి నన్ను వారు వచ్చి సంప్రదించారు, నా సహాయం అడిగారు, నా సలహా అడిగారు, లేదంటే నేను ఏదో చెయ్యాలంట, let me do something అని కొన్నిసార్లు ఎవరి నుండి వర్తమానం వచ్చిందో ఆలోచించకుండా we want to take action. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే శత్రురాజు మోయాబీల రాజైన బాలాకు బిలాము ప్రవక్తకు వర్తమానం పంపించగానే యాక్చువల్గా బిలాము ప్రవక్త అలర్ట్ అయిపోవాలి. ఏమనంటే శత్రువు నుండి వచ్చిన వర్తమానము, నేను అంత త్వరగా యాక్షన్ తీసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే శత్రువు ఎప్పుడైనా మన క్షేమాన్ని కోరతాడా? శత్రువు ఎప్పుడైనా మనకి మంచి చేయాలనుకుంటాడా? శత్రువు అంటేనే మన పతనాన్ని కోరుకునేవారు శత్రువులు, మనం క్రింద పడితే చూడాలనుకునేవారు శత్రువులు, మన నాశనాన్ని ఆకాంక్షించేవారు శత్రువులు. ఇప్పుడు బిలాము ఆ మెసేజ్ ఎప్పుడైతే కొంతమంది మెసెంజర్స్ ఒక వర్తమానముతో బిలాము ప్రవక్త దగ్గరకు వచ్చారో వెంటనే he should have cautioned himself. తను తాను కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా అయిపోయి శత్రువు నుంచి వచ్చిన వర్తమానమా, నేను అంత త్వరగా దాని విషయంలో ఏం యాక్షన్ తీసుకోకూడదు అని అనుకోవాల్సింది బదులు దైవజనుడు ప్రవక్త ఏం చేశాడంటే ఆ మెసేజ్ ఏంటో జాగ్రత్తగా విన్నాడు. ఆ మెసేజ్ ఏంటంటే ఆరో వచనం చూడండి, కాబట్టి నీవు దయచేసి నా నిమిత్తము ఈ జనమును, this is a request. ఇది ఎట్లా ఉందంటే దయచేసి అనే మాట అంటే మామూలుగా ఇప్పుడు భాషలో చెప్పుకోవాలంటే ప్లీజ్. కొన్నిసార్లు మనకి ఎవరైనా వచ్చి ప్లీజ్ అనగానే ఏమనిపిస్తుంది? కరిగిపోతాం. మా పిల్లలు అదే వాడుతూ ఉంటారు, ఆ టెక్నిక్ వాడుతూ ఉంటారు. వద్దు అంటాను వెంటనే, ప్లీజ్ అని ఫేస్లో ఒక ఎక్స్ప్రెషన్ పెడతారు. అది చూడగానే వద్దు.